హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పరిశుద్ధాత్మనే ప్రవచన శక్తి పరిచర్యలు విజయవాడ సంపూర్ణ బైబిల్ పఠనము కార్యక్రమమునకు అందరికీ ఆహ్వానము. ముఖ్య ఉద్దేశము చదువురాని వారు కూడా వింటూ సంపూర్ణముగా బైబిలును పూర్తి చేయుటకు మన ప్రభు ఇచ్చిన కృపను బట్టి వందనాలు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, నీకే వందనాలు తండ్రి. కృపగల దేవా, నీకు వందనాలు. అయ్యా, సహాయం చేయండి. వాతావరణాన్ని మీ స్వాధీనపరచుకోనండి ప్రభా. అయ్యా నా తండ్రి, నరులందరూ కూడా నా తండ్రి వేదన చెందుతుండగా నా తండ్రి నువ్వు చూస్తున్న దేవుడు నాయన, వర్షాకాలమైనను భయంకరమైన వర్షాలు వస్తున్నాయి. వాటిని నాయన అణగద్రొక్కువాడు నీవే నాయన. అయ్యా ఇచ్చువాడు నీవే నాయన. ఏది ఏమైనా ప్రభా నీ మాట సెలవుతో అయ్యా తుఫాన్ను గద్దించండి, వరదలు గద్దించండి ప్రభా. సమస్తాన్ని నాయన మూయగల దేవుడు నీవే నాయన. ప్రజలకు ఎంత వర్షము కావాలో అంతవరకు ఇవ్వట ఇవ్వటానికి కృపను గురించండి ప్రభా. మీ కనికరము రానియండి నాయన, సహాయం చేయండి అయ్యా. బైబిల్ పఠనం మనకు వింటకు వచ్చిన బిడ్డలందరినీ మీ చేతులకు అప్పగించుకుంటున్నాం నాయన. అయ్యా వచ్చిన బిడ్డల్ని ఆశతో నా తండ్రి ఉన్న వారందరినీ కూడా నా తండ్రి మీ బాహుల్లో భద్రపరచండి, సహాయం చేయండి. దినమంతా మీ కాపుదల్లో ఉంచండి అయ్యా. నీకు వందనాలు. వినుచుండగా ఆత్మ జ్ఞానము దయచేయండి అయ్యా. బైబిల్ పఠనము పూర్తయ్యేలోగా ఎవరికైతే మారు మనసు రక్షణ లేదో మారు మనసు రక్షణ దయచేయమని, అయా చదువుతుండగా నన్ను కూడా బలపరచమని, అయా ప్రతి బలహీనత నుండి స్వస్థపరచమని నజరేయుడైన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి, ఆమేన్, ఆమేన్. పాట పాడుకుందాం.
పాట పేరు చెప్పు నాన్న, పాట పేరు.
ప్రవచనాత్మక స్తుతి ఆరాధన పాటల పుస్తకం నుండి రెండు వందల ఎనభైవ పాట పాడుకుందాం. రెండు వందల ఎనభై. గురి నా గురి యేసేగా, నా గురి యేసేగా, నా ప్రభు యేసేగా, నా గురి యేసేగా, నా ప్రభు యేసేగా. అనుదినము ప్రభు కొరకు సాక్షిగా జీవించెదా, అనుదినము ప్రభు కొరకు సాక్షిగా జీవించెదా, నా గురి యేసేగా. బహుమానం పొందా పరిగెత్తెదన్, లక్ష్యాన్ని గురిగా నే చూచెదన్. బహుమానం పొందా పరుగెత్తెదన్, లక్ష్యాన్ని గురిగా నే చూసెదన్. గురిలేని బ్రతుకు నాకిలవద్దు, ఏసేగా గురి ప్రభువేగా. గురిలేని బ్రతుకు నాకిలవద్దు, ఏసేగా గురి ప్రభువేగా, నా గురి ఏసేగా, నా ప్రభు ఏసేగా, నా గురి ఏసేగా. మాదిరి అయ్యున్న వారిని గురిపెట్టి చూచి పరుగెత్తెదన్. మాదిరి అయ్యున్న వారిని గురిపెట్టి చూచి పరుగెత్తెదన్. క్రీస్తును పోలి నడుచుకొనేదన్, నా పరుగును కడముట్టించెదన్. క్రీస్తును పోలి నడుచుకొనేదన్, నా పరుగును కడముట్టించెదన్. నా గురి యేసేగా, నా ప్రభు యేసేగా, నా గురి యేసేగా. గాలిని కొట్టినట్లు పోట్లాడను, ఇతరులకు ప్రకటించి భ్రష్టుడనవ్వను. గాలిని కొట్టినట్లు పోట్లాడను, ఇతరులకు ప్రకటించి భ్రష్టుడనవ్వను. శరీరాన్ని నలుగ కొట్టి లోపరిచేదన్, గురి చూచి లక్ష్యాన్ని నే చేరేదన్. శరీరాన్ని నలుగగొట్టి లోపరిచేదన్, గురి చూచి లక్ష్యాన్ని నే చేరేదన్. నా గురి యేసేగా, నా ప్రభు యేసేగా, నా గురి యేసేగా, నా ప్రభు యేసేగా. అనుదినము ప్రభు కొరకు సాక్షిగా జీవించెదా. అనుదినము ప్రభు కొరకు సాక్షిగా జీవించెదా. నా గురి యేసేగా. హల్లెలూయా, హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన దేవా, నీకే వందనాలు తండ్రి. మరొక్కసారి నీ పాదాలు పట్టుకుంటున్నాను నాయన. అయ్యా నా తండ్రి, నీకు వందనాలు. జెకర్యా గ్రంథము ఏడో అధ్యాయం ఎనిమిదో అధ్యాయం చదువుతుండగా నా తండ్రి మమ్మల్ని బలపరచండి.
వచ్చిన బిడ్డలను బట్టి వందనాలు స్తుతులు చెల్లిస్తున్నాను. ఎంతమంది వింటున్నారో ప్రభు వారందరినీ మీ బాహుల్లో భద్రపరచండి. ప్రతి బలహీనతల నుండి స్వస్థపరచండి, బలపరిచి కృప చూపమని అడుగుతున్నాం ప్రభు. ఈ దినమంతా మీ కాపుదల్లో ఉంచండి ప్రభు మమ్మల్ని. అలాగే నాయన అయా నా తండ్రి వాతావరణాన్ని మరొకసారి మీ పాద సన్నిధిలో జ్ఞాపకం చేసుకుంటున్నాం ప్రభు. అయా సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో అడిగి పొందుకున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. జెకర్యా గ్రంథము ఏడవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయం ఈ దినము చదువుకుందాం. మొట్టమొదటిగా ఏడవ అధ్యాయం మొదట నుంచి చదువుకుందాం. మొదటి వచనం, రాజైన దర్యావేషు ఏలుబడి యందు నాలుగవ సంవత్సరము కిస్లేవు అను తొమ్మిదవ నెల నాలుగవ దినమున బేతేలు వారు షరెజెరును రెగెమ్మెలెకును తమ వారిని పంపి, ఎన్ని సంవత్సరములు మేము దుఃఖించినట్టు ఐదవ నెలలో ఉపవాసముండి దుఃఖింతుమా అని యెహోవాను శాంతిపరచుటకై మందిరమునొద్దనున్న యాజకులను ప్రవక్తలను ప్రవక్తలను మనవి చేయగా, సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, దేశపు జనులందరినీ యాజకులను నీవీ మాట తెలియచే తెలియచేయవలెను. ఈ జరిగిన డెబ్బది సంవత్సరములు ఏటేటా ఐదవ నెలను ఏడవ నెలను మీరు ఉపవాసం ఉండి దుఃఖము సలుపుచు వచ్చి వచ్చినప్పుడు నా యందు భయభక్ భయభక్తి నా యందు భక్తి కలిగి ఉపవాసం ఉంటిరా? మరియు మీరు ఆహారము పుచ్చుకొనున్నప్పుడు స్వప్రయోజనం స్వప్రయోజనమునకే కదా పుచ్చుకొంటిరి. మీరు పానము చేసి చేసినప్పుడు ప్ర స్వప్రయోజనమునకే కదా పానము చేసి తిరి. యెరూషలేములోను దాని చుట్టూను పట్టణములలోను దక్షిణ దేశములోను మైదానములోను జనులు విస్తరించి క్షేమముగా ఉన్న కాలమున పూర్వీకులకు ప్రవక్తల ద్వారా యెహోవా ప్రకటన చేసిన ఆజ్ఞలను మీరు మనస్సునకు తెచ్చుకొను తెచ్చుకొనకుండు కుండవచ్చునా?
మరియు యెహోవా వాక్కు జెకర్యాకు ప్రత్యక్షమై సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా ఈలాగు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, సత్యము ననుసరించి తీర్పు తీర్చుడి, ఒకరి యందు ఒకరు కరుణా వాత్సల్యములు కనపరుచుకొనుడి, విధవరాండ్రను తండ్రి లేని వారిని పరదేశులను దరిద్రులను బాధపెట్టకుడి. మీ హృదయముందు సహోదరులలో ఎవరికిని కీడు చేయ తలచుకుడి. అయితే వారు ఆలకించనొల్లక మూర్ఖులై వినకుండా చెవులు మూసుకొనిరి. ధర్మశాస్త్రమును పూర్వీకులైన ప్రవక్తల ద్వారా సైన్యములకు అధిపతియగు యెహోవా తన ఆత్మ ప్రేరేపణ చేత తెలియజేసిన మాటలను తాము వినకుండునట్లు వినకుండునట్లు హృదయములను కురువిందవలే కురువిందవలే కఠినపరుచుకొనిరి. గనుక సైన్యములకు అధిపతియగు యెహోవా యొద్ద నుండి మహోగ్రత వారి మీదికి వచ్చెను. ఆఖరిగా పదమూడు వచనం పద్నాలుగు వచనం చదువుకుందాం.
యువతలకి.
కావున సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను పిలిచినప్పుడు వారు ఆలకింప నేను పిలిచినప్పుడు వారు ఆలకింపకపోయిరి గనుక వారు పిలిచినప్పుడు నేను ఆలకింపను. మరియు వారెరుగని అన్యజనులలో నేను వారిని చెదరగొట్టుదును. వారు తమ దేశమును విడిచి విడిచిన మీదట అందులో ఎవరునూ సంచరింపకుండా అది పాడగును. ఈలాగున వారు మనోహరమైన తమ దేశమునకు నాశనము కలుగ చేసి ఉన్నారు. దేవుడి వాక్యం దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. జెకర్యాతో నా తండ్రి ప్రవక్త ద్వారా మాట్లాడిన మాటలు నాయన, ఇశ్రాయేలు యూదావారు నా తండ్రి ఏ విధంగా నాయన నీకు నాయన చెప్పిన మాటలు కూడా వినకుండా ఉన్నారు. వారిని నా తండ్రి దేశంలో నుంచే వెళ్ళగొడతానని మాట్లాడావు ప్రభా. అయ్యా నా తండ్రి సహాయం చేయండి, బలపరచండి. మేము నా తండ్రి విని అలా ఉండకుండా నా తండ్రి మా జీవితాలను మలుచుకొని అయ్యా నా తండ్రి నాయన కృపాకాలంలో నా తండ్రి నీ కృపచేత నడిపించబడ్డకు సహాయం చేయమని అడుగుతున్నాం ప్రభా. కుడికైనను ఎడమకైనను త్రొట్టిల్లకుండా మమ్మల్ని బలపరచమని, సహాయం చేయమని నజరేయుడైన యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. జెకర్యా గ్రంథము ఎనిమిదవ అధ్యాయము మొదటి నుంచి చదువుకుందాం. మొదటి వచనం. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు ప్రత్యక్షమై ఈలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, మిగుల ఆస్తితో మిగుల ఆసక్తితో నేను సీయోను విషయమందు రోషము వహించి ఉన్నాను. బహు రౌద్రము గలవాడనై దాని విషయమందు నేను రోషము వహించి ఉన్నాను. యెహోవా సెలవిచ్చినదేమనగా, నేను సీయోను నొద్దకు మరలా వచ్చి యెరూషలేములో నివాసము చేతును. సత్యమును అనుసరి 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 అనుసరింపు పురై పురమనియు అనుసరింపు అనుసరించు పురమనియు సైన్యములకు అధిపతియగు యెహోవా పర్వతము పరిశుద్ధ పర్వతమనియు పేర్లు పెట్టబడును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్ సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, అందరూ వృద్ధత్వము చేత కర్ర పట్టుకొని వృద్ధులేమి వృద్ధురాండ్లేమి ఇంకను యెరూషలేము వీధులలో కూర్చుందురు యెరూషలేము వీధులలో కూర్చుందురు. ఆ పట్టణపు వీధులు ఆటలాడు మగపిల్లలతోనూ ఆడపిల్లలతోనూ నిండియుండును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములందు శేషించియున్న జనులకిది ఆశ్చర్యమని తోచి తోచినను నాకు నాకును ఆశ్చర్యమని తోచునా? ఇదే యెహోవా వాక్కు. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, తూర్పు దేశ తూర్పు దేశములో నుండి పడమటి దేశములో నుండి నేను నా జనులను రప్పించి రప్పించి రక్షించి యెరూషలేములో నివసించుటకై వారిని తోడుకొని వచ్చెదను. వారు నా జనులై యుందురు, నేను వారికి దేవుడనై యుందును. ఇది నీ నీతి సత్యములను బట్టి జరుగును. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, సైన్యములకు అధిపతియగు యెహోవా మందిరమును కట్టుటకై దాన్ని పునాది వేసిన దినమున ప్రవక్తల నోట పలుకబడిన మాటలు మాటలు ఈ కాలమున వినువారులారా, ధైర్యం తెచ్చుకొనుడి. పదవచనం. ఆ దిన ఆ దినములకు ముందు మనుషులు మనుషులకు కూలి దొరకక దొరక దొరకకయుండెను. పశువుల పనికి బాడిగ దొరకకపోయెను. తన పని మీద పోవువారికి శత్రుభయము చేత నెమ్మది లేకపోయెను. ఏలయనగా ఒకరి మీది ఒకరిని నేను రేపుచుంటిని. అయితే పూర్వదినములలో నేను ఈ జనులలో శేషించిన వారికి విరోధినైనట్టు ఇప్పుడు విరోధిగా ఉండను. సమాధాన సూచనమైన సూచకమైన ద్రాక్ష చెట్లు ఫలం ఫలమిచ్చును, భూమి పండును, ఆకాశము నుండి మంచు కురియును. ఈ జనులలో శేషించిన వారికి వీటి అన్నిటినీ నేను స్వాస్థ్యముగా ఇత్తును. ఇదే సైన్యములకు అధిపతియగు యెహోవా వాక్కు. యూదావారలారా, ఇశ్రాయేలీలారా ఇశ్రాయేలు వారలారా, మీరు అన్యజనులలో నేలాగు శాపాస్పదమైన శాపాస్పదమై ఉంటిరో అలాగే మీరు ఆశీర్వాదాస్పదమగునట్లు నేను మిమ్మును రక్షింతును. భయపడక ధైర్యము తెచ్చుకొనుడి. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, మీ పితరులు నాకు కోపము పుట్టించి పుట్టింపగా దయతలచగా నేను మీకు కీడు చేయనుద్దేశించినట్లు ఈ కాలమున యెరూషలేమునకును యూదావారికిని మేలు చేయనుద్దేశించు నుద్దేశించుచున్నాను గనుక భయపడకుడి. మీరు చేయవలసిన కార్యము ఏమనగా, ప్రతివాడు తన పొరుగువానితో సత్యమే మాట్లాడవలెను. సత్యమును బట్టి సమాధానకరమైన న్యాయమును బట్టి మీ గుమ్మములలో గుమ్మములలో తీర్పు తీర్చవలెను. తన పొరుగువారి మీద ఎవడునూ దుర్ దుర్యోలో దుర్యోచన యోచింపకూడదు. అబద్ధ ప్రమాణము చేయ చేయ నిష్టపడకూడదు. ఇవన్నీ నాకు అసహ్యములు. ఇదే యెహోవా వాక్కు. మరియు సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవి యెహోవా వాక్కు నాకు ప్రత్యక్షమై ఇలాగు సెలవిచ్చెను. సైన్యములకు అధిపతియగు యెహోవా ఆజ్ఞ ఇచ్చినదేమనగా, నాలుగవ నెలలోని ఉపవాసము, ఐదవ నెలలోని ఉపవాసము, ఏడవ నెలలోని ఉపవాసము, పదవ నెలలోని ఉపవాసము యూదా ఇంటి వారికి సంతోషమును ఉత్సాహమును పుట్టించు మనోహరములైన పండుగలగును. కాబట్టి సత్యమును సమాధానమును ప్రియముగా ఎంచుడి. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, జనములను అనేక పట్టణముల నివాసులను ఇంకను వత్తురు ఇంకను వత్తురు. ఒక పట్టణపు వారు మరి ఒక పట్టణపు వారి యొద్దకు వచ్చి ఆలస్యము చేయక యెహోవాను శాంతపరచుటకును సైన్యములకు అధిపతియగు యెహోవాను వెదుకుటకును మనం పోదము రండి అని చెప్పగా వారు మేము వత్తుమందురు. అనేక జనములు అనేక జనములను జనములను బలము గల జనులను యెరూషలేములో సైన్యములకు అధిపతియగు యెహోవా యెహోవాను వెదుకుటకును యెహోవాను శాంతిపరచుటకును వత్తురు. ఆఖరిగా ఇరవై మూడవ వచనం. సైన్యములకు అధిపతియగు యెహోవా సెలవిచ్చినదేమనగా, ఆ దినములలో ఆయా భాషలు మాట్లాడు అన్యజనులలో పదేసి మంది యొక్క యూదుని చెంగు పట్టుకొని, దేవుడు మీతో మీకు తోడుగా ఉన్నాడని ఉన్నాడను సంగతి మాకు వినబడినది గనుక మేము మీతో కూడా వత్తుమని చెప్పుదురు. దేవుడి వాక్యం దీవించునుగాక.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడైన దేవా, నీకే వందనాలు తండ్రి. కృపగల దేవుడు నాయన, యూదా వారితో యెరూషలేము వారితో నా తండ్రి మీరు మాట్లాడిన చిన్న మాటలు నా తండ్రి మేము వింటుండగా నా తండ్రి మా హృదయంలో ముద్ర వేయండి, బలపరచండి నాయన, సహాయం చేయండి అయ్యా. కృపా కనికరములు రానియండి దయగల తండ్రి నాయన. అయ్యా, మీ కృపకాలంలో మేము ఉన్నామంటే నా తండ్రి నీ ప్రణాళిక ప్రకారం మేము ఉంటున్నాం ప్రభా. కాబట్టి అయ్యా, నీ బిడ్డలుగా మేము జీ జీవిస్తుండగా నా తండ్రి మేము కుడికైనను ఎడమకైనను తొట్టిల్లకుండా నీ రాజ్య వారసులుగా మమ్మల్ని నడిపించి అయ్యా నా తండ్రి నాయన సమాధానంతోనూ మేము చేసిన వాటన్నిటినీ నీ సన్నిధిలో ఒప్పుకొనుచు అయ్యా నాయన నా తండ్రి నీ సన్నిధిలో ఒప్పుకొనుచు నా తండ్రి బలపడటకు సహాయం చేయండి, దయచూపండి ప్రభా. మీరే మాకు ఆదరణకర్తగా ఉండి నడిపించమని, ఈ కృపాకాలంలో సిద్ధపాటు మాకు దయచేయమని, బలపరిచి సహాయం చేయమని యేసునామములో అడుగుతున్నాం తండ్రి. ఆమెన్, ఆమెన్, ఆమెన్. అందరికీ వందనాలు. అలాగే జూములో ప్రార్థన చేసే బిడ్డలందరూ కూడా పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు జరుగుతున్న జూమ్లో ప్రార్థన మనకి మంచి అద్భుతాలు ఆశ్చర్యకార్యాలు చేస్తున్న దేవుడు విడిచిపెట్టే దేవుడు కాదు. కాబట్టి మీరు త్వర త్వరగా పనులు పూర్తి చేసుకొని పదకొండు గంటల నుంచే హాజరు కావాలని, జాయిన్ అవ్వాలని మనవి చేస్తూ ఉన్నాను. ఏ ఒక్కరు కూడా అశ్రద్ధ చేయకుండా వేగిరిపాటు కలిగి, ఆశ కలిగి, ప్రార్థనాత్మతో నింపబడి ప్రార్థన చేసి మనకి అద్భుత క్రియలు చేస్తున్న దేవుడికి స్తోత్రం చెప్దాం. కాబట్టి మీరందరూ కూడా జూమ్లో హాజరు కావాలని మరొకసారి పదకొండు గంటల నుండి రెండు గంటల వరకు జరుగుతున్న జూమ్లో ప్రార్థనకు హాజరు కావాలని మరొకసారి మీకు మనవి చేస్తూ ఉన్నాను. అందరికీ వందనాలు.